నెల్లూరు నగరంలోని స్థానిక ఆత్మకూరు బస్టాండ్ ఫ్లవర్ మార్కెట్ సమీపంలో అంగరంగ వైభవంగా బలిజసేవ ఆధ్వర్యంలో నూతన కార్యాలయం ని ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యాలయం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం బలిజ కులస్తులకు ఆపద సమయాలలో చేదోడు అందించే క్రమంలో మేమున్నాము అనేటువంటి భరోసా కల్పించే క్రమంలో ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేసినట్లు కార్యనిర్వాహకులు నాకిశెట్టి మురళీకృష్ణ, కత్తిరి మళ్ళీ, సిరి శ్రీనివాస్, పసుపులేటి ప్రసాద్, గంగిశెట్టి నరసింహ తదితరులు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో బలిజ కుటుంబీకులు, సీనియర్ రాజకీయ నాయకులు, ప్రముఖ వ్యాపారస్తులు, బంధుమిత్రులు అందరూ కూడా కలిసి నూతన కార్యాలయం ప్రారంభోత్సవాన్ని విజయవంతంగా నిర్వహించారు.
అభినందనలు. ఈరోజు అంటే మే 11th, సెకండ్ ఆదివారం రోజు బలిజ సేనా భవన్ ప్రారంభోత్సవం చేసిన బలిజ సోదరులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, సో దీనికి దగ్గరుండి అన్నీ చూసుకుంటున్న మన మురళీకృష్ణ గారికి, తర్వాత ప్రసాద్ గారికి, మల్లి గారికి, శ్రీనివాస్ గారికి, తర్వాత పెద్దలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ బలిజసేన యొక్క ముఖ్య విషయం ఏంటంటే, దీన్ని ఒక గుర్తింపుగా తీసుకుంటూ, అందరినీ కలుపుకుంటూ, విశాల దృక్పథంతో అందరినీ, అంటే బేసిక్గా మనమే కాకుండా అందరితోని అన్ని అందరితో సఖ్యంగా ఉంటూ ఒక గుర్తింపుగా అనేది గుర్తించాలి. అంటే దీన్ని మనకే అనుకోకుండా అన్ని కులాల వారితో, అన్ని మతాల వారితో కలుపుకుంటూ మన వాళ్ళు కూడా గుర్తింపు తెలుసుకుంటూ, మన ఎవరైనా సరే వాళ్ళ యొక్క ప్రొఫెషన్లో, అంటే ఎవరైనా సరే వాళ్ళ ప్రొఫెషన్లో వాళ్ళకి సంబంధించిన చేయూత ఇవ్వడానికి కోసమే ఈ యొక్క ముఖ్య ఉద్దేశంగా చేశారు. అంతేగాని ఇది ఒక కులానికో ఒక మతానికో స్పెసిఫిక్గా పెట్టిన ప్రోగ్రాం కాదు. అందరికీ మన వాళ్ళే కాకుండా పక్కన వాళ్ళ అందరినీ కూడా కలుపుకొని పోయినప్పుడే మన యొక్క విశాల దృక్పథం, మనం బ్రాడ్గా ఆలోచించి చేసుకున్న ఒక ప్రోగ్రాము. సో దీనికి అందరూ విచ్చేసి దీనికి ఒక మంచిగా ప్రోగ్రామ్ను సేవ్ చేసుకొని 10 మందికి ఈ ప్రోగ్రామ్ ఒక ఐడియల్గా నిలబడాలని కోరుకుంటూ, ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన నాకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా వారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు బలిజ సేన ఆఫీసు ఓపెనింగ్ సందర్భంగా కొన్నేళ్ల నుంచి బలిజ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మన సిరి సేనయ్య గారు, మల్లి గారు, కత్తెర మల్లి గారు వాళ్ళిద్దరి ఆధ్వర్యంలో గత 3 సంవత్సరాల నుంచి చక్కగా కార్యక్రమాలు నడుస్తూ అనేక మందికి బిలో పావర్టీ అంటే వాళ్ళకి శక్తి లేని అటువంటి వారికి సేవలు అంటే చదువులు చెప్పించాల్సిన పిల్లలకి చదువు, మరియు మట్టి ఖర్చుల కోసం అంటే చనిపోయినప్పుడు వారికి ఆ ఖర్చులు కూడా లేకుండా ఉన్నటువంటి పేదలకంతా కూడా వీళ్ళు వాళ్ళకి వెళ్ళి డబ్బులు అవన్నీ ఇచ్చి ఆ కార్యక్రమాల్లో పాల్గొంటూ మేమున్నాము అంటూ బలిజ భరోసా ఇస్తున్నటువంటి ముఖ్యంగా కత్తెర మల్లి సిరి శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్. బలిజ సేన వర్ధిల్లాలి. బలిజ సేన, బలిజ సేన.
అందరికీ నమస్కారం. నా పేరు పసుపులేటి ప్రసాద్. ఈరోజు మే 11వ తేదీ ఆదివారం రోజు బలిజ సేన అనే సంస్థని ఒక ఆర్గనైజేషన్ మనం ఓపెన్ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన కార్యాలయం ఇక్కడ పెట్టుకున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, బలిజ సేన, ఈ బలిజ కులస్తులందరికీ ఏదైనా అవసరం ఉన్నప్పుడు, ఏదైనా సహాయ సహకారం కావాల్సినప్పుడు మనం ఒక చోట కూర్చొని మాట్లాడుకోవడానికి ఎటువంటి మనకు ఒక ప్లేస్ లేదు. కాబట్టి దీన్ని మన అందరం బలిజ కులస్తులు అందరూ కలిసి ఈ కార్యాలయాన్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఎవరైనా మనకి ఏదైనా సమస్యలు ఉన్నా, అది ఎటువంటి సమస్యలైనా కూడా మనకు సాధ్యమైనంత వరకు మన బలిజ కులస్తుల్లో ఉన్నటువంటి అందరూ ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, హాస్పిటల్స్ కానీ, మెడికల్ కానీ, ప్రైవేట్ సెక్టార్లో ఉన్న వాళ్ళందరినీ ఒక చోటకి చేర్చి వాళ్ళకు వాళ్ళకి సాధ్యమైనంత వరకు మనం సహాయ సహకారాలు అందించే విధంగా దీన్ని మనం రూపొందించుకుంటున్నాము. రాబోయే రోజుల్లో ఈ యొక్క కార్యక్రమం చాలా విజయవంతంగా, దిగ్విజయంగా, ఇంకా పెద్ద స్థాయిలో విలేజ్ల్లో కూడా తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి ఒక భరోసా, మనం ఉన్నాము, బలిజ వాళ్ళకి ఏదైనా అవసరం అనుకుంటే మనం ఉన్నాము అనే ఒక భరోసాను మనం కల్పించడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాము. దీన్ని ముఖ్యంగా మనం దీనికి సహాయ సహకారాలు అందించినటువంటి సిరిసేనన్న కావచ్చు, కత్తిరి మల్లన్న కావచ్చు, మురళీకృష్ణ, రాగిశెట్టి మురళీకృష్ణ గారు కావచ్చు, అలాగే అందరూ కూడా, ఇది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, ప్రతి ఒక్కరు కూడా దీన్ని సహకరించారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో మీ అందరి సహాయ సహకారాలు ఇచ్చి దీన్ని ఇంకా పెద్ద స్థాయికి తీసుకెళ్ళడానికి అందరూ మీరు సహకరిస్తారని ఆశిస్తున్నాం. అలాగే ఇక్కడ మన కమ్యూనిటీ అనే కాకుండా మిగతా వాళ్ళకు కూడా మనం అందరినీ కలుపుకొని పోయి మనం పెద్ద స్థాయిలో దీన్ని దిగ్విజయం చేసుకుందాం. అందరికీ కూడా ఇంకొకసారి ఇక్కడికి వచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.